Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన రెండవ భాగాన్ని వినేద్దాం. ఉదయం ఆరు గంటలు. అది వెంకటేశ్వర స్వామి వారి గుడి. అక్కడ ఏదో పెళ్లికి సంబంధించిన హడావిడిగా జరుగుతుంది. పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు, వారి ముఖ్యమైన స్నేహితులు కొంతమంది మాత్రమే ఉన్నారు. అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు. పెళ్లి కూతురు తల్లిదండ్రులు అంతా సవ్యంగా జరుగుతుందో లేదో అని భయంతో ఉన్నారు. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు కూర్చుని ఉన్నాడు. పంతులు గారు వేద మంత్రాలు చదువుతున్నారు. పెళ్లి కొడుకు పంతులు గారు చెప్పినట్లుగా పూజ చేస్తున్నాడు. పంతులు, అమ్మా పెళ్లి కూతురుని తీసుకురండి. పెళ్లి కూతురు తల్లి అలాగే పంతులు గారు అని అమ్మాయి ఫ్రెండ్స్తో కలిసి పెళ్లి కూతురిని తీసుకుని వస్తారు. పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని ఎదురుగా కూర్చోబెట్టి అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరికీ మధ్యలో అడ్డుగా తెర పట్టుకుంటారు. ఒకరి మనసులో బాధ, ఒకరి మనసులో కోపం. కానీ వారు ఇద్దరు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. పంతులు గారు ఏమి చెబితే అది అన్యమస్కంగానే చేస్తున్నారు. కరెక్ట్గా ముహూర్తం టైంకి పంతులు గారు ఒకరి తల మీద ఇంకొకరి చేయి పెట్టించి ప్రమాణం చేయించి జీలకర్ర బెల్లం పెట్టే ప్రోగ్రాంని పూర్తి చేశారు. మధ్యలో ఉన్న తెరను అడ్డు తొలగిస్తారు. ఈ పాటికే మీకు అందరికీ తెలుసుండాలి పెళ్లి పీటల మీద ఉన్నది ఎవరో. ఇంకా ఎవరండి, మన శ్రీ అండ్ సితార. సితార తల ఎత్త తల కూడా ఎత్తలేదు. శ్రీ కోపంగా సితార వంక చూస్తున్నాడు. బాబు, ఆ అమ్మాయిని తర్వాత చూద్దు, ముందు ముందు వెళ్ళి ఇద్దరు బట్టలు మార్చుకోరండి అంటాడు పంతులు గారు. అమ్మ, ఆ అమ్మాయిని అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయిని అబ్బాయి తరపు వాళ్ళు తీసుకుని వెళ్ళండి, టైం అవుతుంది. ఇద్దరు వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చారు. రఘురాం ఆ అబ్బాయి తండ్రి, పంతులు గారు ఇక మొదలు పెట్టండి. హా అలాగేనండి అంటాడు పంతులు గారు. పంతులు గారు మాంగళ్యం తంతునానీనా అంటూ మాంగళ్య ధారణ చేయమని శ్రీకి మంగళసూత్రం ఇస్తాడు. శ్రీ సితార మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇద్దరిని తీసుకెళ్ళి బాబు అమ్మాయికి అరుంధతి నక్షత్రం చూపించు అంటాడు పంతులు గారు. శ్రీ చిరాకుతో సితార చేయి పట్టి అరుంధతి నక్షత్రం చూపిస్తాడు. పంతులు గారు హోమం తదితర కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత చేయాల్సిన కార్యక్రమాలు చేయించి తనకి రావాల్సిన సంభావన తీసుకుని వెళ్ళాడు. వసుంధర శ్రీ వాళ్ళ అమ్మ వదిన గారు అమ్మాయి అబ్బాయిని తీసుకెళ్లి స్వామివారి దగ్గర ఇద్దరు పేరు మీద అర్చన చేయిద్దాం. అలాగే వదిన గారు అని తీసుకెళ్లి పూజ చేయిస్తారు సుధా. సితార, స్వామి నా జీవితాన్ని ఇకనైనా మంచిగా మలుచుకు మలుచు. నాకు ఇతనితో ముడిపెట్టావంటే అది నీ ఆశీర్వాదంతోనే జరిగింది. నా భర్త మనసులో నాకు స్థానాన్ని కల్పించు. నాకు అంతకు మించిన పెద్ద పెద్ద కోరికలు నాకు లేవు. ఎటువంటి కష్టమైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించు తండ్రి అని వేడుకుంటుంది. స్వామి, ఇష్టం లేని పెళ్లి చేసి నాకు ఎందుకు ఇంతటి కష్టాన్ని కలిగించావు? ఎందుకు నా మీద నీకు ఇంతటి కక్ష? నీకు ఏమి ద్రోహం చేశాను? ఎలాగైనా ఈ కష్టం నుండి బయటపడేటట్లు చెయ్యి చెయ్యి స్వామి, నీకు రుణపడి ఉంటాను అని శ్రీ వేడుకుంటున్నాడు. వదిన గారు ఇక అమ్మాయిని తీసుకుని బయలుదేరదాం అంటుంది వసుంధర. సితార వాళ్ళ అమ్మా నాన్న వైపు కళ్ళ నిండా నీళ్ళతో చూసింది. వాళ్ళ నాన్నని గట్టిగా కౌగులించుకుని ఏడ్చింది.
నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, ఏడవకూదు ఏడవకూడదురా, ఇది సంతోషంగా ఉండవలసిన టైం రా అమ్మా అంటూ సుధాని పట్టుకుని ఏడ్చింది. తన కంట నీరు తుడుచుకుంటూ, ఏడవకూడదురా, మీ అత్తగారు చెప్పినట్లు జాగ్రత్తగా మలుసుకో, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు, అబ్బాయి చెప్పినట్టు విను అంటుంది సుధా. సితార అంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది. వదిన గారు, అమ్మ ఏదైనా తెలియక తప్పు చేస్తే క్షమించండి, మీ బిడ్డలా కడుపులో పెట్టుకుని చూసుకోండి అంటుంది సుధా. అలాగే వదిన గారు, మీరు బాధపడకండి, ఇక నుండి సితార కోడలు కాదు నా కూతురు. రేపు సత్యనారాయణ వ్రతం ఉంది వదిన గారు, మీరు తప్పక రావాలి అంటుంది వసుంధర. అలాగే వదిన గారు, తప్పక వస్తాం. శ్రీ సితారాని తీసుకుని కారులో బయలుదేరారు. ఇంటికి రాగానే రంగమ్మ అని పిలిచింది వసుంధర. వెంటనే రంగమ్మ ఎర్రనీళ్ళతో ప్రత్యక్షమైంది. వసు అవి తీసుకుని దిష్టి తీసి ఇద్దరికి బొట్టు పెట్టింది. ఏంటమ్మా ఇది అని చిరాకు పడ్డాడు శ్రీ. తప్పురా, అలా మాట్లాడకూడదు, ఇవన్నీ మన ఆచారాలు. దిష్టి తీయగానే శ్రీ విసురుగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. వసు సితారాతో గడప దగ్గర తొక్కించి లోపలికి తీసుకెళ్లి పూజా మందిరంలో దీపం పెట్టించింది. తర్వాత సితారాని గెస్ట్ రూమ్కి తీసుకెళ్లి రెస్ట్ తీసుకోమని చెప్పింది. మధ్యాహ్నం అందరినీ భోజనాలకి పిలిపించింది వసుంధర. రఘురాం శ్రీ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలకు కూర్చున్నారు. రంగమ్మ వెళ్ళి తారని భోజనానికి పిలుచుకురా అంటుంది వసుంధర. అలాగే అమ్మ అంటుంది రంగమ్మ. అమ్మాయి గారు అమ్మాయి గారు అమ్మగారు మిమ్మల్ని భోజనానికి పిలుస్తున్నారు. హా వస్తున్నాను రంగమ్మ అంటుంది సితార. అమ్మగారు చిన్నమ్మగారు వస్తున్నారు అంటుంది రంగమ్మ. వసుంధర సరే అని సితార భోజనానికి వచ్చింది. శ్రీ వెంటనే లేచి అమ్మ నా భోజనం పైకి పంపించు అంటాడు. కొత్తగా ఈ అలవాటేంటి శ్రీ? శ్రీ కోపంగా అమ్మ పంపిస్తే పంపించు, లేదంటే మానే అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. వసు నాకు రూమ్కి పంపించు అంటాడు రఘురాం. ఏంటండి మీరు కూడా చిన్నపిల్లల్లాగా, వాడికంటే తెలీదు, మీరు కూడా అలానే బిహేవ్ చేస్తే ఎలా అంటుంది వసు. వసు చెప్పింది చెయ్యి, నాకు కోపం తెప్పించొద్దు అంటాడు రఘురాం. అత్తయ్య నేను తర్వాత తింటాను అంటుంది సితార. రూమ్లో ఉండు, మీ మామయ్య గారికి వడ్డించి వస్తాను. సరే అత్తయ్య అంటుంది సితార. రంగమ్మ చిన్నబాబు గారికి భోజనం తీసుకెళ్ళు అంటుంది వసు. అలాగేనమ్మా అని శ్రీకి భోజనం తీసుకెళ్ళింది. తర్వాత రంగమ్మ అత్తయ్య గారికి భోజనం పెట్టివ్వు అంటుంది వసుంధర. రంగమ్మ కూడా సరేనమ్మా అంటుంది. వసుంధర భోజనం తీసుకుని సితారాని కూడా పిలుచుకొని జానకమ్మ రఘురాం గారి అమ్మ రూమ్లోకి వెళ్ళింది. అత్తయ్య అత్తయ్య భోజనం తెచ్చాను లేవండి అని వసుంధర పిలుస్తుంది. జానకమ్మ కూడా హా వసుంధర. అత్తయ్య సితార మన శ్రీ భార్య అని పరిచయం చేస్తుంది వసుంధర. నమస్తే అమ్మమ్మ కాళ్ళకి నమస్కరించింది సితార.
చక్కగా ఉన్నాం. ఉన్నావు తల్లి, ఏం చదువుకున్నావు అని అడుగుతుంది జానకమ్మ. మెడిసిన్ చదువుతున్నానమ్మమ్మ అంటుంది సితార. ఓ, మా శ్రీలాగే డాక్టర్ కోర్స్ చేస్తున్నావా, అదే కాలేజా అంటుంది జానకమ్మ. అవునమ్మమ్మ. మంచిదమ్మా. వసుంధర, మరి సత్యనారాయణ వ్రతంకి ఎప్పుడు ఏర్పాట్లు చేశావు? రేపు అనుకుంటున్నాను అత్తయ్య, మన పంతులు గారిని పిలిపించండి. హా, ఇప్పుడే పిలిపిస్తాను అంటుంది జానకమ్మ. హలో పంతులు గారు. నమస్కారం అమ్మా అంటాడు పంతులు గారు. నమస్కారం పంతులు గారు, ఈరోజు సాయంత్రం ఒకసారి వస్తారా? రేపు సత్యనారాయణ వ్రతంకి ఏర్పాట్లు చూడాలి అంటుంది జానకమ్మ. అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను. వసుంధర, రేపు పూజకి ఏమేం కావాలో చూడు. అలాగే అమ్మాయితో సాయంత్రం ఏదైనా స్వీట్ చేయించు. కొత్త కోడలతో స్వీట్ చేయించడం వలన మన ఆనవాయితీ కదా. అమ్మ సితార, ఈవినింగ్ ఏదైనా నీకు నీకు వచ్చిన స్వీట్ చేయమ్మా అంటుంది జానకమ్మ. అలాగే అమ్మమ్మ, వెళ్ళండి, వెళ్ళి భోంచేయండి అంటుంది జానకమ్మ అందరినీ. సరే అత్తయ్య, పంతులు గారు వచ్చాక మిమ్మల్ని పిలిపిస్తాను. అమ్మా అమ్మా అంటూ వస్తాడు శ్రీ. ఎందుకురా అలా అరుస్తున్నావు? నాకు కొంచెం పని ఉంది, నేను అలా మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తూ వెళ్ళొస్తాను అంటాడు శ్రీ. రేయ్, నువ్వు ఎక్కడా తిరగకూడదు, త్వరగా వచ్చేస్తానులే అమ్మా. సరే ఇవాళకి వెళ్ళు, కానీ రేపు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లో పూజ ఉంది అంటుంది వసుంధర. ఇప్పుడు అవన్నీ అవసరమా అమ్మా? పెళ్లి తర్వాత సత్యనారాయణ వ్రతం చేస్తే మంచిదిరా, ఇక ఫస్ట్ నైట్కి కూడా ముహూర్తం పెట్టించాలి, నీకేమీ తెలీదు ఊరుకో అంటుంది వసుంధర. అమ్మ, నీకు చెబితే అర్థం కాదా ఇవన్నీ ఇప్పుడు వద్దని ఎందుకు మా విసిగిస్తారు? ఏమోరా, నాకు అవన్నీ తెలీదు, వెళ్ళి మీ నాన్నకు చెప్పుకో. శ్రీ కోపంగా చూసి వెళ్ళిపోతాడు. సాయంత్రం ఐదున్నరకి పంతులు గారు వస్తారు. అమ్మ నమస్కారం అండి అంటారు పంతులు గారు. కూర్చోండి పంతులు గారు, అత్తయ్య గారిని పిలుస్తాను అంటూ వసుంధర వెళ్ళి జానకమ్మని పిలుచుకుని వచ్చింది. నమస్కారం అమ్మ అంటూ పంతులు గారు ఆమెకి నమస్కారం చేశారు. నమస్కారం పంతులు గారు, ముహూర్తం చూసారా అని అడిగింది. రేపు తొమ్మిది గంటలకి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకి ముహూర్తం దివ్యంగా ఉందమ్మా అంటాడు పంతులు. అలాగే కార్యానికి కూడా ముహూర్తం చూడండి పంతులు గారు అంటారు జానకమ్మ గారు. కార్యానికి కూడా రేపు రాత్రి బాగుందమ్మా. నా మనవడి పెళ్ళి అనుకోకుండా హడావిడిగా జరిగింది. రేపు వచ్చేసి మీ చేతుల మీదుగా పూజ ఈ కార్యక్రమం జరిపించండి. వాళ్ళిద్దరూ పది కాలాలు చల్లగా ఉండాలని దీవించండి అని అమ్మమ్మగారు అంటుంటారు. అమ్మా సితారా ఇలారా, పంతులు గారు ఆ అమ్మాయిని ఆశీర్వదించండి అని జానకమ్మ గారు అంటారు. సితార పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకో, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు, ఇక వెళ్ళి వస్తానమ్మా అని పంతులు గారు అక్కడి నుంచి వెళ్తారు. వసుంధర సితారాతో స్వీట్ చేయించు అని జానకమ్మ గారు అంటే, తార రామ్మ అంటూ వసుంధర గారు తీసుకెళ్లారు. రంగమ్మ అమ్మాయికి ఏం కావాలో ఇవ్వు. సితార పాయసం పాయసం చేసి అందరికీ ఇచ్చింది. చాలా బాగా చేసావు సితార, నా మనవడికి పాయసం అంటే చాలా ఇష్టం అంటారు జానకమ్మ గారు. అవును తార, చాలా బాగా చేశావు అంటారు వసుంధర గారు. మామయ్య గారికి ఆయనకి మీరివ్వండి, నేను ఇస్తే తీసుకుంటారో లేదో అంటుంది సితార. ఎందుకంత భయం, సరే అలాగే ఇస్తాలే అంటారు వసుంధర. వసు నైట్ భోజనాల తర్వాత రఘురామ్ గారికి శ్రీకి పాయసం ఇచ్చింది. రఘురామ్ గారు చాలా బాగుంది వసు అని మెచ్చుకుంటారు. అవునుమా, టేస్ట్ చాలా బాగుంది, నువ్వు చేసినట్లు లేదు, ఏదో డిఫరెంట్గా డిఫరెంట్ ఫ్లేవర్, ఎవరు చేశారు అంటాడు శ్రీ. ఇంకెవరు, తారా చేసింది. అంతే, శ్రీ కోపంగా పాయసం తినకుండా పడేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. కిచెన్లో నుండి ఇదంతా చూస్తున్న సితారాకి బాధ వేసింది. రఘురాం గారు సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయారు. తారా బాధపడొద్దమ్మా, రా భోంచేద్దాం అంటూ వసుంధర పిలుస్తారు. వద్దత్తయ్య, నాకు ఆకలిగా లేదు అంటుంది సితార. అలా అనకూడదురా, తిందాం, రేపు ఉదయాన్నే లేవాలి, పూజకు పూజకు చూడాలి, చాలా పనులున్నాయి అంటారు వసుంధర. సితార ఏదో తిన్నానంటే తిని వెళ్ళి పడుకుంది. వసు ఉదయాన్నే లేచి పూజకి కావలసినవి చూస్తుంది. సితార కూడా వచ్చి వసుకి హెల్ప్ చేస్తుంది. అన్నీ పూర్తయ్యాక సితార నువ్వు వెళ్ళి రెడీ అవ్వమ్మా, నేను వెళ్ళి వాడిని లేపుతాను అంటుంది వసుంధర. అలాగే అత్తయ్య అని రెడీ అవ్వడానికి వెళ్ళింది సితార. శ్రీ లేవరా, పూజకి టైం అవుతుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటాను అంటాడు శ్రీ. రే అక్కడ మీ నానమ్మ పిలుస్తుంది, టైం అవుతుందని పంతులు గారు కూడా వచ్చేశారు, ఈ బట్టలు వేసుకో అని పట్టు వస్త్రాలు అక్కడ పెట్టింది. క్రిందికి వెళ్ళింది. శ్రీ ఇక తప్పదని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. పంతులు గారు కావాల్సినవి అరేంజ్ చేసుకుంటున్నాడు. సుధా, మూర్తి గారు అండ్ సితార ఫ్రెండ్స్ గీత, అనన్య, వంశీ వచ్చారు. రఘురామ్ గారు రండి బావగారు అని వాళ్ళని ఆహ్వానించారు. నమస్కారం బావగారు, నమస్కారం వదిన గారు అంటూ వాళ్ళు వాళ్ళు పలకరించుకున్నారు. గీత, అనన్య, ఆంటీ తారా ఎక్కడా ఉంది అని అడిగారు. రెడీ అవుతుంది, అదిగో ఆ రూమ్లో ఉంది, వెళ్ళండి అంటుంది వసుంధర. అత్తయ్య తార అమ్మా నాన్న వీళ్ళు, తారా ఫ్రెండ్స్ గీత, అనన్య, వంశీ అని వాళ్ళకి పరిచయం చేస్తుంది వాళ్ళని వసుంధర జానకమ్మ గారికి. సుధామూర్తి గారు నమస్కారం అమ్మ, గీత, అనన్య, వంశీ నమస్కారం అమ్మమ్మ అని పరిచయం చేసుకుంటారు. జానకమ్మ గారు కూర్చోండి అని అందరినీ కూర్చోబెట్టి, వదిన రండి మనం పూజ దగ్గర చూద్దాం అంటూ వసుంధర సుధని పీల్చుకెళ్తుంది. గీత, అనన్య, హే తారా ఎలా ఉన్నావు? హే గీత, అనన్య ఎప్పుడొచ్చారు? ఒకరినొకరు కౌకులించుకున్నారు. అబ్బా ఏమున్నావే, గట్టిగా బుగ్గ మీద ముద్దు పెట్టింది గీత. వావ్ సూపర్గా ఉన్నావే, గురుడు ఇప్పుడు కానీ నిన్ను చూస్తే నైట్ వరకు కూడా ఆగడు అంటుంది అనన్య. చాలే వెదవ జోకులు మీరును, పదండి వెళ్దాం అంటుంది సితార.
అమ్మ టైం అవుతుంది, అబ్బాయిని అమ్మాయిని రమ్మనండి అంటాడు పంతులు. వంశీ నువ్వు వెళ్ళి శ్రీని పిలుచుకురమ్మా అని వసుంధర చెప్పగానే అలాగే ఆంటీ అని వంశీ వెళ్తాడు. సితారా వాళ్ళమ్మని చూడగానే వెళ్ళి కౌగిలించుకుంది. నాన్న అని మూర్తిగారిని పట్టుకుని ఏడ్చింది. ఏడవకూడదు బుజ్జి, కళ్ళు తుడుచుకో అంటారు మూర్తిగారు. పూజ మొదలైంది. శ్రీ, సితార పూజ చాలా శ్రద్ధగా చేశారు. పూజ అయిన తర్వాత అందరూ భోజనాలు చేశారు. బాగున్నావా బాబు అని మూర్తిగారు అడుగుతారు. బాగున్నాను మామయ్య అని. రేయ్ వంశీ రారా రెస్ట్ తీసుకుందాం అని రూమ్కి వెళ్ళిపోయాడు. వంశీ కూడా తన వెనకాలే వెళ్ళాడు. నైట్ సుధా, గీత, అనన్య సితారాని రెడీ చేస్తున్నారు. శ్రీని వంశీ, గౌతమ్ శ్రీ బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ రెడీ చేస్తున్నారు. శ్రీ రూమ్ని రకరకాల పూలతో అందంగా అలంకరించారు. అగరబత్తీలు, స్వీట్స్, పండ్లు పెట్టి బెడ్రూమ్ని చాలా ఆకర్షణీయంగా సువాసభరితంగా అలంకరించారు. వంశీ, గౌతమ్ శ్రీని బెడ్రూమ్లో వదిలి వచ్చారు. కాసేపటికి వసు, సుధా సితారాని లోపలికి పంపించారు. సితారాకి టెన్షన్గా ఉంది. తను అసలు ఫస్ట్ నైట్కి రెడీగా లేదు. అలా అని పెద్దవాళ్ళకి చెప్పలేదు. అందుకే వాళ్ళు చెప్పినట్లు నడుచుకుంది. కానీ శ్రీకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. చెబితే ఏమంటాడు? పెళ్ళైనప్పటి నుండి శ్రీ తనతో మాట్లాడలేదు. ఇప్పుడేం చేయాలి అనుకుంటూ అలాగే డోర్ దగ్గర నిల్చొని ఆలోచిస్తుంది. కాసేపటికి రూమ్లో ఎలాంటి అలికిడి వినిపించకపోయేటప్పటికీ తలెత్తి శ్రీ కోసం చూసింది. శ్రీ ఎక్కడా కనిపించలేదు. పాల గ్లాస్ టేబుల్ పై పెట్టి రూమ్ అంతా చూసింది. వాష్రూమ్లో ఉన్నాడేమో అని కాసేపు వెయిట్ చేసింది. కొంచెం సేపు తర్వాత వాష్రూమ్ డోర్ తీసింది. ఇక్కడ కూడా లేడు. ఎక్కడికి వెళ్ళాడు అని బాల్కనీలోకి వచ్చింది. అక్కడ ఉన్న ఉయ్యాల్లో కళ్ళు మూసుకొని పడుకుని ఉన్నాడు. అతన్ని లేపాలా వద్దా అని సందిగ్ధంలో ఉండిపోయింది. శ్రీ నిద్రపోతున్నట్టు నటిస్తూ సితారాని అబ్జర్వ్ చేస్తున్నాడు. కానీ ఎలాంటి అలికిడి వినక వినపడకపోయేటప్పటికీ లేచి తనని అలానే చూస్తుంటాడు. White sari with mirror, red colour blouse and simple జ్యువెలరీతో చాలా అందంగా ఉంది. అబ్బా ఏముంది, ఇంతవరకు శారీలో సరిగా చూడలేదు. అయినా నేనేంటి తన గురించి ఆలోచిస్తున్నాను, తను ఎలా ఉంటే నాకేంటి, నాకిష్టం లేనప్పుడు అని మనసులో అనుకుంటాడు శ్రీ. హలో, ఏంటి అలా గుడ్లప్పగించి చూస్తున్నావు, అంత నచ్చానా అంటాడు శ్రీ. సితార ఉలిక్కిపడి అంతలేదు మీకు, ఏదో ఆలోచిస్తున్నాను అంటుంది. అవునా, ఏంటి బాగా కమిట్ అయ్యి వచ్చినట్టున్నా ఫస్ట్ నైట్కి అంటాడు శ్రీ. సితార కోపంగా చూస్తుంది. అబ్బో కోపమే, చాలా ఉందే నీకు, మేడం గారికి దించాలి అంటాడు శ్రీ. ఏంటి దించేది? అదే ఆ కోపం, ఇంకా నీకు బాగా పట్టిన పొగరు దించాలి. బాగా ప్లాన్ చేసి పెళ్లి చేసుకున్నావుగా, నీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అంటాడు శ్రీ. ప్లాన్ ఏంటి, యాక్టింగ్ ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటుంది సితార. అబ్బబ్బా ఏం రెస్పెక్ట్, ఏం రెస్పెక్టే, తట్టుకోలేకపోతున్నాను. చాలమ్మా నువ్వు ఇప్పటి వరకు చేసిన డ్రామాలు, సినిమాలో చేరితే మంచి పేరు, ఇంకా డబ్బు కూడా వస్తుంది అంటాడు శ్రీ.
మీరు అసలేం మాట్లాడుతున్నారు? సినిమా ఏంటి, పేరేంటి, ఇంకా డబ్బేంటి, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటుంది సితార. ఏమీ తెలియనట్లు మాట్లాడద్దు, డబ్బు కోసమేగా నన్ను పెళ్లి చేసుకున్నావు, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తా, వెళ్ళిపో నా లైఫ్లో నుండి అంటాడు శ్రీ. నేను డబ్బు కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకు చేసుకున్నానని ఎవరు చెప్పారు మీకు అంటుంది సితార. మీరు మీ లో క్లాసుల బుద్ధులు, నీతో పాటు నీ మీ అమ్మా నాన్న కూడా యాక్టింగ్, అబ్బబ్బా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. నన్నేమైనా అనండి, మా అమ్మా నాన్నని ఏమైనా అంటే ఊరుకోను అంటుంది సితార. అబ్బో పెద్ద గొప్ప అమ్మా నాన్న ఈవిడికే ఉన్నారండి, ఇంకెవరికీ లేరు పాపం, మీరు మీ బతుకులు థూ అంటాడు శ్రీ. సితార శ్రీవంక కోపంగా ఇంకొక్క మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు, మాటలు జాగ్రత్తగా రాని. ఏంటే నీకు మర్యాద ఇచ్చేది హా అని చెంప చెల్లుమని ఐదు వేలు పడేటట్టుగా గట్టిగా కొట్టాడు శ్రీ. ఆ దెబ్బతో సితార క్రింద పడిపోయింది. మళ్ళీ పైకి లేపి మళ్ళీ చెంపపై గట్టిగా కొట్టాడు. ఈసారి వెళ్ళి గోడకి తగిలి క్రింద పడింది. తలంతా భారంగా అనిపించింది. లేవలేకపోతుంది, కళ్ళు తిరుగుతున్నాయి. శ్రీ మళ్ళీ లేపి ఈ డివోర్స్ పేపర్స్పై సైన్ చేయి. సితార పే పేపర్సా? ఆ పేపర్స్ ఏంటి అని అడుగుతుంది. డివోర్స్ పేపర్స్ సైన్ చేయి అంటాడు శ్రీ. ఎందుకు? అసలు లాయర్ని ఎప్పుడు కలిశారు అంటుంది సితార. నిన్న మధ్యాహ్నం వెళ్ళాను కదా ఫ్రెండ్స్ దగ్గరకని, అప్పుడు కలిశాను. అయినా ఎప్పుడు కలిస్తే నీకేంటి, ముందు నువ్వు సైన్ చేయి, నా జీవితాన్ని డ్రీమ్స్ని అన్నిటినీ నాశనం చేశావు. నేను మీ జీవితాన్ని నాశనం చేయడం ఏంటి, మీరే నా జీవితాన్ని నాశనం చేశారు. ఎన్నో కలలు కన్నాను నా లైఫ్ గురించి, పెళ్లి చేసుకోకుండా ఉంటే సరిపోయేదిగా, డివోర్స్ తీసుకోవాలని అనుకోవడం ఎందుకు, నేను చేయను. ఏంటి ఊరుకున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు, మర్యాదగా చెబుతున్నాను చెయ్యి అంటాడు శ్రీ. సితార సైలెంట్గా ఉంటుంది. మంచిగా చెబితే వినవే నువ్వు అని సితార రెక్క పట్టుకుని విసురుగా తోశాడు. సితార వెళ్ళి కాటు పక్కన ఉన్న టేబుల్ కొట్టుకుంది. టేబుల్ ఎడ్జ్ తగిలి అమ్మా అని స్పృహ కోల్పోయింది. శ్రీ అదేమీ పట్టించుకోకుండా ఏసీ ఫుల్గా వేసి వెళ్ళి బెడ్ మీద హాయిగా నిద్రపోయాడు. మధ్యరాత్రిలో మెలకువ వచ్చి దాహంగా ఉంటే మంచినీళ్ళు తాగి సితార కోసం చూశాడు. తను కాటు పక్కన పడిపోయి ఉంది. బెడ్ ల్యాంప్ ఎదురులో ఏదో రెడ్గా కనపడింది. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూశాడు. అది బ్లడ్. ఒక్క నిమిషం షాక్లోకి వెళ్ళాడు. వెంటనే తేరుకొని శ్వాస కోసం చూశాడు. అమ్మయ్య, శ్వాస ఆడుతుంది. బాటిల్లో నీళ్లు తీసుకుని ముఖంపై చల్లాడు. కానీ సితార కదలలేదు. శ్రీకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే డోర్ తీసుకుని వెళ్ళి అమ్మా అమ్మా అని తలుపు కొట్టాడు. ఏమైంది శ్రీ, ఈ టైంలో వచ్చావు అంటుంది వసుంధర. అమ్మ, అక్కడ తార పడిపోయి ఉంది. రఘురాం కూడా ఏమైంది వసు, ఎందుకు శ్రీ ఈ టైంలో వచ్చాడు అని అడుగుతాడు. ఏం లేదు కానీ మీరు రండి, మీ పుత్రరత్నం ఏదో చేశాడు చూద్దాం రండి, పదరా శ్రీ. రూమ్లోకి రాగానే తారని చూసి తారని పట్టుకుని ఏం చేశావురా, ఇంత రక్తం పోయింది, నువ్వు అసలు మనిషివేనా, ఇలా కొడతారా ఎవరైనా రక్తం వచ్చేట్లు? ఏమండి హాస్పిటల్కి ఫోన్ చేయండి, నేను వెళ్ళి గౌతమ్ని కార్ తీయమని చెబుతాను. శ్రీ నువ్వు తారని క్రిందికి తీసుకుని రా అని గౌతమ్ రూమ్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ గౌతమ్ అని డోర్ కొట్టింది. గౌతమ్ వంశీ ఏమైందాంటీ అని అడుగుతారు.
గౌతమ్ త్వరగా వెళ్ళి కార్ తీ, కార్ కీస్ ఇందా మీ అంకుల్ దగ్గరున్నాయి అంటూ వసుంధర చేతికిస్తుంది. కీస్ తీసుకుని కార్ రెడీగా పెట్టాడు గౌతమ్. శ్రీ తారని రెండు చేతుల మీదుగా ఎత్తుకొని క్రిందికి తీసుకుని వచ్చాడు. బయట హడావిడిగా ఉండేసరికి అందరూ లేచి ఏమైందా అని వచ్చారు. జానకమ్మ గారు వసుంధర తారకి ఏమైంది అని అడుగుతారు. ఏం లేదత్తయ్య, చిన్న గాయం అంతే, స్పృహ తప్పింది అంటుంది వసుంధర. సుధా మూర్తి గారు అమ్మ సితార తల్లి నీకేమైందిరా అంటూ ఏడుస్తూ వస్తారు. గౌతమ్ డ్రైవింగ్ చేస్తుంటే శ్రీ సితారాని పట్టుకుని వెనక సీట్లో కూర్చున్నాడు. వంశీ గౌతమ్ పక్కన కూర్చున్నాడు. మిగతా వాళ్ళు ఇంకో కారులో హాస్పిటల్కి బయలుదేరారు. రఘురామ్ గారు ముందే చెప్పడం వల్ల డాక్టర్స్ రెడీగా ఉన్నారు. కార్ ఆగగానే స్ట్రెచర్ మీద సితారాని ఐసీయూలోకి తీసుకెళ్లారు. సుధా నోటిలో చీర కొంగు పట్టుకుని మౌనంగా రోదిస్తుంది. వసు, గీత, అనన్య తనని ఓదారుస్తూ ఉన్నారు. మూర్తి గారు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉన్నారు. రఘురాం కూడా మూర్తి గారిని ఎలా ఓదార్చాలో తెలియక కామ్గా ఉన్నారు. రే శ్రీ ఊరుకో, తారకేం కాదు, నువ్వు ఇలా ఉంటే ఎలారా, కంట్రోల్ your self అంటాడు గౌతమ్. తారని ఈ చేతులతోనే కొట్టాన్రా, నేను మనిషిని కాదురా, ఒక రాక్షసుల్లా ప్రవర్తించాన్రా అని తన చేతిని గోడకేసి బలంగా కొట్టాడు. చేయి రెడ్డిగా అయి వాచింది. నీకేమైనా పిచ్చారా అని నర్సుతో ఐస్ క్యూబ్ తెప్పించి పెట్టాడు వంశీ. ఇంతలో డాక్టర్ వచ్చాడు. అందరూ డాక్టర్ ఎలా ఉంది అని అడిగారు. ఇప్పుడే ఏమీ చెప్పలేం, అదీ కాక తనకి బ్లడ్ చాలా లాస్ అయింది, స్పృహ కోల్పోయి చాలా టైం కూడా అయింది, ప్రద ప్రమాదం అయితే ఏమీ లేదు. So twenty four hours twenty four hours గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేం. ఆ మాట వినగానే సుధా కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ సుధాని చెక్ చేసి తను చాలా వీక్గా ఉందని సెలైన్ పెట్టారు. తారని ఇప్పుడు చూడొచ్చా అని శ్రీ అడుగుతాడు. కాసేపటి తర్వాత ఐసీయూ నుండి షిఫ్ట్ చేస్తాం, అప్పుడు చూడండి అంటాడు డాక్టర్. శ్రీ బాధగా ఐసీయూకున్న గ్లాస్ డోర్ నుండి తారని చూస్తూ ఉన్నాడు. తనకి తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదుగా జారిపోతున్నాయి. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.